నాగార్జున సాగర్లో ఒక ఆంటీ ఉండేవారు. ఆంటీ పెద్ద ఆవిడ, ఆమె పేరు సుశీలమ్మ గారు. మనం గనక ఏమండి సుశీలమ్మ గారు అమ్మా అన్న, ఏంటి పాస్టర్ గారు మీరు అలా అంటారు, మరి ఏమనాలమ్మా? సుశాంటి అనొచ్చుగా అంటే బాగోదమ్మా, అమ్మ అంటే ఎంత బాగుంది, లేకపోతే సుశాంటి అనొచ్చుగా అన్న. మా ఊళ్ళో మీరు ప్రార్థన పెట్టాలండి అంది. ఎప్పుడు 20 ఏళ్ల క్రితం జరిగిన సంగతి. పెడదాంలే పెడదాంలే అమ్మ అది మరి మరి మరలాను పెడదాంలే సుశాంటి అంటే అబ్బా ఆమెకి ఎంత కమ్మగా ఉంటుంది మనం అంటే అదొక సాటిస్ఫాక్షన్ ఆమెకి. మేమంత చిన్నపిల్లలమి వెళ్ళి అక్కడ లైట్లు కట్టి మైకులు పెట్టి ప్రార్థన పెట్టాం, పాటలు పెట్టాం. ఈలోగా వచ్చి అయ్యా కాఫీ తాగుతారా అంది. తాగుతామమ్మా. మరి రా నువ్వు సిబ్బంది రండి, సిబ్బంది అంటే ఇల్లు, మీరు సిబ్బంది రండి అన్న. ఒరే సిబ్బంది రండి అన్న. నేను అనుకున్నా ఈ ఇల్లు ఏమో అనుకున్నా. అమ్మ ఎక్కడ మన ఇల్లు మందా? ఆ పేటలో, ఆ పేటలో, ఆ పేట. ఎవడైనా ప్రార్థన పెట్టించుకుంటే ఇంట్లో పెట్టించుకుంటాడు, ఇంటి మీద పెట్టించుకుంటాడు, ఇంటి ప్రక్కన పెట్టించుకుంటాడు. ఏట్రా బాబు ఏకంగా నాలుగు కాలనీలు దాటిన తర్వాత అంతా నాకు అప్పుడే ఎరంకనం టపీ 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 అదిరింది. ఏట్రా ఇక్కడ పెట్టకుండా అక్కడ పెట్ట, రా సిబ్బంది రండి రండి వెళ్ళు. ఇంట్లోకి వెళ్ళడం వెళ్ళడం తలుపు తీసి, రాయ్ పాస్టర్ గారు వాళ్ళు వచ్చారు, టీవీ కట్టేయండి రా అంది. అసలు ఆ లోపల ఏం జరుగుతుందో చూద్దాం. ఆమె వెళ్తుంది, ఆమె వెనక నేను, నా వెనక సిబ్బంది. ఆంటీ గారేమో ద్వారబంధానికి సరిపడా ఉంది. లోపల ఏం జరుగుతుందో మనకు తెలవట్లే. సరే పిల్లల్ని గదివి, రే పాస్టర్ గారు వాళ్ళు వచ్చారు, టీవీ కట్టేయండి అని వంటగదిలోకి వెళ్ళింది. మేము వెళ్ళి అక్కడ కూర్చున్నాం. పాప మా పిల్లలేమో టీవీ కట్టేయాలి, ఒక ఎనమండుగురు పిల్లలు టీవీ చూస్తున్నారు. ఏట్రా బాబు వీళ్ళ అమ్మగారి మాట కూడా లెక్క చేయట్లేదు ఏంటి, పిల్లల్ని అట్లా పెంచినట్టుంది వీడు అనుకుంటున్నా. ఈ లోపు వాడెవడో సచ్చినోడు సిక్స్ కొట్టాడు. ఎవరాడు? వాడెవడు సిక్స్ కొట్టాడు. ఇక ఈ పిల్లలు కొట్ట సిక్స్ కొట్టాడు చచ్చినోడు అని నాకెక్కింది కోపం. ఏం చెప్పిందిరా మీ అమ్మగారు, టీవీ కట్టే. ఆ పొట్టిది ఒకటి ఉంది అక్కడ, పొట్టిది. ఇప్పుడు మీరు వచ్చారని మా మమ్మీ టీవీ కట్టేముంది. రాత్రి 2 వరకు మా మమ్మీ కూడా చూసింది. ఏమంట? All doors are closed. ఇక ఏం మాట్లాడతావే కా పొట్టిదాంతో మానుకున్నా. సరే ఇల్లంతా చూస్తున్నా, ఇల్లంతా భక్తురాలు కదా ఆంటీ సుశాంటి.
పెద్ద నిలువుటద్దం ఒకటి ఉంది, నిలువుటద్దం, దాని నిండా సినిమా స్టిక్కర్లు అతికిచ్చున్నాయి. రాగానే అడిగి, అమ్మ నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాద గీతాలు వినబడాలి, మీ ఇంట్లో వినబడలా, టీవీలు రంకెలు. యెహోవా యందలి భయభక్తులు గలవార పిల్లలు భోజనపు బల్ల చుట్టూ, మరి మీ ఇంట్లో ఏమో కలర్ టీవీ చుట్టూ జిల్లేడు మొక్కల్లా కూర్చున్నారు. అంతా రివర్స్గా ఉంది సబ్జెక్టు. ఇది ఇల్లా లేకపోతే మంగళ కొట్టమ్మా? సినిమా స్టిక్కర్లు, అసభ్యమైన బొమ్మలు ఏంటమ్మా ఏమంటది? అరే నాకు తెలియదండి పాస్టర్ గారు. నాన్న కన్నా ఎప్పుడు అతికిచ్చారమ్మా? పిల్లలు అబద్ధం చెప్పరు, దేవుని స్వరూపులు కదా. మమ్మీ అది అతుక్కోపోతే నువ్వేగా బంకిచ్చింది అన్నాడు వాడు. ఈ పెద్ద భక్తురాలు మరి అట్లాంటి చోట మేము వెళ్ళి సభలు పెట్టిన బూడిదలో పోసిన పన్నీరు తప్ప దేవునికి అసలు ఇంటి మీద పెట్టకుండా ఈ పేటలోకి వచ్చిందంటే ఏమనాలి?